యేసు ప్రభు వారు సిలువలో పలికిన నాలుగో మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనము, పేజ్ నెంబర్ 30. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45వ వచనం. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచియున్న వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచున్నాడనిరి.
నాలుగవ మాట, నాలుగో వచనం పాడుకుందాం. కొందరు మనకి బ్రెడ్ నాలుగో మాటల మీద ధ్యానం చేయడానికి ధనమ్మ గారిని ఆహ్వానిస్తున్నాం.
అందరికీ వందనాలు. ప్రభు పేరిట వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు. ముందుగా చిన్న ప్రార్థన చేసుకొని వాక్యంలోనికి వెళ్దాం. మహాగణుడా, మహోన్నతుడా, ఇదిగో తండ్రి మూడు మాటలు తండ్రి ఇదిగో చెప్పారు ఏసయ్యా. బిడ్డలు మీరు దర్శించినందుకు మీకు వందనాలు అయ్యా. ఎక్కడ నిలబడి ఉన్నా నన్ను దర్శించండి ఏసయ్యా. అయ్యా ఇదిగో నా నోటిని మీ మాటగా చెప్పమని అడుగుచున్నాం ఏసయ్యా. జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడా తప్పులు లేకుండా నీ మాటగా తండ్రి అయ్యా వీరికి చెప్పి అయ్యా బోధించే కృపను నాకు దయచేయమని అడుగుచున్నాను ఏసయ్యా. వీని విడిచిపెట్టుకునకుండా తండ్రి ఫలింప చేసుకునే మనసుని ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన నీ పాదయాత్ర చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని అడిగి వేడుకొని సమర్పించుకుంటున్నాను తండ్రి, ఆమేన్. సిలువలో పలికిన నాలుగవ మాటగా మత్తయి సువార్త 28వ అధ్యాయము 27వ అధ్యాయము 45వ వచనము. ఈ మాటకు ముందు మధ్యాహ్నము 3 గంటల మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. యేసుక్రీస్తుల ప్రభుల వారు సిలువలో వేలాడడానికి ముందు కొంత శ్రమని అనుభవించాడు. దేవా నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించు అని చెప్పి దేవునికి ఎంతో ప్రార్థన చేశాడు. చేసినప్పుడు దేవుడు ఆయన మొరని వినలేదని జనం అనుకున్నారు. అక్కడ కూర్చున్న జనం వింటాడా వినడా అన్నట్టుగా చూస్తున్నారు ఆయన వైపు. ఎందుకంటే ప్రతిదానికి క్వశ్చన్ మార్కే, సిలువలో ఎక్కిన ప్రతి విషయానికి క్వశ్చన్ మార్కే. ఎందుకంటే ఈయన ఈయన్ని నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని దొంగలు ఆల్రెడీ చెప్పారు, దూషించారు, అపహసించారు, అయిపోయింది. మళ్ళీ క్వశ్చన్ మార్కు ఇక్కడ మొదలైంది. ఏంటంటే దేవుడు ఈయన్ని చెయ్యి విడిచిపెడతాడా పెట్టడా అని అన్నట్లుగా చూస్తున్నారు. అక్కడ ఉన్న సైన్యాధిపతులు, ప్రధాన యాజకులు అందరూ కూడా ఆయన వైపు తిరిగి చూస్తున్నారు, ఎలా రక్షిస్తాడు ఈయన్ని అని అన్నట్లుగా చూస్తున్నారు దేవుని వైపు. అప్పుడు మధ్యాహ్నం సుమారు 9 గంటలకి సిలువ వేయడం స్టార్ట్ చేశారు యేసుక్రీస్తుని. సుమారు 150 కేజీల సిలువని ఆయన భుజాల మీద వేసి బట్టలు విప్పదీసి ఆయన కొరడాలతో కొట్టుకుంటా నడివీధుల్లో తిప్పుతా ఆయన్ని ఎంతో బాధ పెట్టారు. బాధ పెట్టినప్పుడు ఇది చాలా బాధ హృదయమైన మాట అనమాట. ఏంటంటే దేవుడు మాట చెప్తున్నాడు చూడండి ఒకసారి 45వ వచనం 46వ వచనం చూడండి.
ఇంచుమించు 3 గంటలప్పుడు
ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసాను.
యేసు ఏలి ఏలి లామా సబక్తాని బిగ్గరగా కేకవేసి
ఈ మాట గ్రీకులో ఉందంట. ఈ మాట ఎవరికి వాళ్ళకి అర్థమైద్ది. కాకపోతే దేవుడు మళ్ళీ తిరిగి ఆ మాటకి అర్థం కూడా అక్కడే చెప్పాడు.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము.
ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. దేవుడు చెయ్యి విడుస్తాడా? ఆయన నమ్ముకున్నాం మనం. దేవుడు ఎప్పుడూ చెయ్యి విడిసేవాడు కాదు. నిన్ను విడువను ఎడబాయను అని సెలవిచ్చిన దేవుడు ఎందుకు విడుస్తాడు? అదీగాక ఆయన నమ్ముకున్న ఆయన కుమారుణ్ణి మనకి స్వాస్థ్యముగా అనుగ్రహించాడు. ఆయన రావాలి, లోక పాపం ఆయన భుజాల మీద మోయబడాలి అని చెప్పినప్పుడు ఆయన ఎందుకు విడిచిపెడతాడు? ఆయన కుమారుణ్ణి, ఆయనకి తండ్రికి ఎంతో కనెక్షన్ ఉంది కాబట్టి దేవుడు ఆయన్నే విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఎక్కడ తప్పు దొరికిద్దా అని చెప్పి ప్రధాన అధికారులు, శాస్త్రులు ఆయన వైపు నింద మోపాలని చూస్తున్నారన్న విషయం ఆయనకి అర్థమైంది. అయినా దేవునికి బాధేసింది. బాధేసి దేవుని వైపు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు. సందీప్ చెప్పాడు కదా, ప్రార్థన సిలువలో కూడా ప్రార్థన చేశాడు అని. సిలువకు వెళ్ళబోయే ముందు కూడా దేవుడు ప్రార్థన చేశాడు. దేవా నీ చిత్తమైతే ఇది తొలగించేయాలని ప్రార్థన చేశాడు. చూడండి ఒకసారి 23వ అధ్యాయంలో ఉంది, 26వ అధ్యాయంలో ఉంది. 26వ అధ్యాయము 36వ వచనంలో ఉంది చూడండి. అంతటా యేసు వారితో కూడా గెత్సెమనే అనబడిన చోటికి వచ్చి, నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరు ఇక్కడ కూర్చుండమని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకు చింతాక్రాంతుడగుటకును మొదలు పెట్టాను. దేవుడు ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. ఆయన తండ్రికి, అయా నీ చిత్తమైతే ఇది ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు అని చెప్పి దేవునికి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. బాగా గట్టిగా ఏడుస్తున్నాడు. చింతాక్రాంతుడు అయ్యేంత వరకు ఆయనకి ఆ గెత్సెమనే తోటలో రెగ్యులర్గా వెళ్తా ఉన్నాడు ప్రార్థన చేసుకోవడానికి. శిష్యులు పగలు సువార్త చెప్పుకుంటా ఉండేవాడు. సాయంత్రం వచ్చేసరికి ఆ గెత్సెమనే వనంలోనికి ప్రార్థన చేసుకోవడానికి శిష్యులను విడిచిపెట్టి వెళ్తా ఉండేవాడు. ఆయన అదే అలవాటు ప్రకారం ఆయన అక్కడికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎలాగంటే దుఃఖాక్రాంతుడయ్యి దేవునితో, ఇప్పుడు మనం ఉపవాసం ఉన్నప్పుడైనా సరే ఒంటరిగా ప్రార్థన చేసుకున్నాం అనుకో, అది మనకు తెలియకుండానే మనకి వేదన అనేది వచ్చిద్ది, దుఃఖం అనేది వచ్చిద్ది. ఎందుకనంటే ఆత్మదేవుడు మనకి ఉన్నాడు అనుకో, మనకి తెలియకుండా మన బాధలు అన్నీ గుర్తు వస్తూనే ఉంటాయి కాబట్టి దుఃఖం వచ్చిద్ది. ఈయన పాపం చేసిన వాడు కాదు, నేరం చేసిన వాడు అంతకంటే కాదు. నేరం చేయకపోయినా పాపం చేయకపోయినా శిక్షకి అర్హుడవుతున్నాడు అని అంటే మరి ఆయనకి బాధ వేసిద్దా ఏదా? ప్రార్థన చేస్తున్నాడు. ఎలా ప్రార్థన చేశాడు? అసలు ఆయన సిలువకు అప్పగించేటప్పుడు ఎలా ఉన్నాడు అసలు చూడండి ఒకసారి. అపోస్తుల కార్యాల గ్రంథం 8వ అధ్యాయము 32వ వచనంలో,
అతడు లేఖనమందు చదువుతున్న భాగమేదనగా, ఆయన గొర్రెవలె వధకు తేబడెను, బొచ్చు కత్తిరించి వారి ఎదుట
అతడు లేఖనమందు చదువుచున్న భాగం ఏదనగా, ఆయన గొర్రెవలె వదకు తేబడెను, బొచ్చు కత్తిరించు వారి ఎదుట గొర్రె పిల్ల ఏలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండునో అలాగే ఆయన నోరు తెరవకుండెను.
ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. మంచే చేసినా సరే సువార్త ఎంతోమంది రోగుల్ని స్వస్థపరిచాడు. కుంటి వారిని, గుడ్డి వారిని, పక్షవాయువు గల వారిని అందరినీ స్వస్థపరిచిన న్యాయం అనేది దొరకకుండా పోయింది అని చెప్పి ఆయనకి బాధేసింది. బాధేసి తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించని పలుమార్లు ప్రార్థన చేశాడు. ఆయనకి తెలుసు, ఎందుకంటే ఇలా సిలువ శిక్ష పడాలి అని. ఆయన సిలువ వాళ్ళు ఉన్నారు కదా, అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు చంపాలని చూశారు ఆయన ఏమన్నా? ఆయనకు ఆయనే సిలువకి అప్పగించుకొని మరణం అవ్వాలి, నా ద్వారానే పాప విమోచన జరగాలి అని తెలుసుకున్నాడు. కాబట్టే ఆయన తనను తాను చంపుకున్నాడు. కానీ శిష్యులేమి ఆయన్ని చంపలేదు. శిష్యులు కానీ అధికారులు కానీ సిలువలో ఆయన్ని చంపలేదు. దేవునికి ఆయనే అప్పగించుకొని ఆయనే చనిపోయాడు. సిలువ శ్రమలు పెట్టారేమో కానీ, చనిపోవాలని పెట్టారు కానీ చివరి వరకు కూడా ఆయన చనిపోలేదు. ఆయన దేవుడు అంగీకరించినప్పుడు మాత్రమే ఆయన తీసుకోబడ్డాడు. కానీ ఆయన ఈ శిష్యులు కానీ యూదులు కానీ ఎవరూ కూడా ఆయన్ని చంపేయలేదు. ఆయన్ని వాళ్ళ చిత్తం అయితే కాదు, ఆయన చంపేయడం అనేది వాళ్ళ విషయం కాదు. అసలు మన విషయంలో కూడా బాధ పెడతారేమో, రెండు మాటలు అంటారేమో, మనోళ్ళే మనల్ని దూషిస్తారేమో కానీ ఒక్కళ్ళు కూడా ఆదరించే వాళ్ళు ఎవరో ఉండరు. దేవుడి చిత్తం అయిందనుకో దేవుడే ఆదరిస్తాడు తప్పించి మనోళ్ళు ఏమీ చేయలేరు. వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా అని చూసినా సరే ఏమీ ఉండదు. అలాగే యోబు గారి విషయంలో కూడా అలాగే జరిగింది.
ఎలాగంటే నువ్వు అన్నీ కల్పించావు కదయ్యా, కల్పించినప్పుడు ఆయన నిన్ను ఎందుకు దూషిస్తాడు అని అడిగినప్పుడు ఈయన కూడా కుమారుణ్ణి అట్లాగే అడుగుతారు. ఏంటంటే దేవుడు అన్నీ ఆయనకి మహాదేవుడు, దేవుడు ఆయనకి అన్నీ అనుగ్రహించాడు కాబట్టి ఈ స్వస్థతలు అన్ని కార్యాలు చేశాడు. ఈయన్ని చెయ్యి విడిచిపెట్టాడు అనుకో, ఆయన కృప ఉంది కాబట్టి ఈయన చెయ్యి విడిచిపెట్టాడేమో అని అనుకున్నారు వాళ్ళు. కానీ దేవుని చిత్తం ఎలాగుందంటే యోబు గారి విషయంలో ఎలాగ జరిగిందో, ఆయన అన్నీ తీసేసుకున్నా సరే మళ్ళీ రెండంతలో ఎలాగొచ్చిందో దేవుని విషయంలో కూడా దేవుని కుమారుణ్ణి ఎప్పుడూ కూడా చెయ్యి విడిచిపెట్టడు. విడిచిపెట్టేవాడు అనుకో ఎలా అవుతాడు? చేతగాని వాడుగా అయిపోతాడు. అప్పుడు నిన్ను నీవే రక్షించుకోలేనాడు, మమ్మల్ని ఏం రక్షిస్తానని దోషం చేస్తారు. కాబట్టి అది ప్రవచనం నెరవేర్పు ఉండదు. కాబట్టి దేవుడు ప్రవచనం అనేది నెరవేర్పు కావాలి. కాబట్టి ఈ దేవా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని ఈయన బతులాడుకోవాల్సి వచ్చింది. మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు ఈయన. చూడండి ఒకసారి మళ్ళీ మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయము 42వ వచనం.
మరలా రెండవ మారు వెళ్ళి,
మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీన్ని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని ఎడల నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించి మళ్ళీ రెండోసారి ప్రార్థన చేస్తున్నాడు.
నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థించి తిరిగి వచ్చి
ఒకసారి ప్రార్థన చేశాడు, అయ్యా ఇది నీ చిత్తమైతే తొలగించయ్యా అని ప్రార్థన చేశాడు. మళ్ళీ శిష్యుల దగ్గరికి వచ్చాడు. వాళ్ళు నిద్రపోతున్నారు. శిష్యులు ఆయన కోసం ప్రార్థన చేయట్లే, వాళ్ళ వరకు వాళ్ళు ప్రార్థన నిద్రపోతున్నారు. కానీ ఈయనకి మహావేదన వస్తుంది. ఎందుకంటే ఒక కష్టం అనేది ఎదురుగా కనపడుతుంది. కనపడినప్పుడు మనకి నిద్ర పట్టదు. నిద్ర ఈయనకు కూడా మహా బాధ వేస్తుంది. దేవుడు మనం ఎలాగైతే సిలువ వేలాడబోతున్నామో మనం అసలు ఎలాగా ఎడల ఎలా చేయాలి అని చెప్పి ఆయనకి బాధ వేస్తుంది, నిద్ర పట్టట్లేదు. శిష్యులు ఏం చేస్తున్నారో చూద్దామని చెప్పి మళ్ళీ కిందకి వచ్చాడు. వీళ్ళేమో నిద్రపోతున్నారు. మళ్ళీ వెళ్ళి వాళ్ళని లేపి మీరు మెలకుగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళి మళ్ళీ అయ్యా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోము, నీ చిత్తమే సిద్ధించునుగాకనని ప్రార్థన చేస్తున్నాడు. తండ్రి చిత్తమే కానీ ఈయన చిత్తం అనేది ఏది కాదు. దేవుడు అనుగ్రహిస్తేనే ఏదైనా సరే, కానీ మన చిత్తానుసారం అయితే ఏది కాదని చెప్పి ఆయనకి అర్థమైపోయింది. అప్పుడు దేవుడు మళ్ళీ ఈయన మళ్ళీ ప్రార్థన చేయడానికి మళ్ళీ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తున్నాడు. మళ్ళీ మళ్ళీ ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే దేవుడు నా వైపు తిరిగి చూస్తాడేమోనని దేవుడి వైపు చూస్తున్నాడు యేసయ్య. ఎన్ని 44వ వచనం.
ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి
ఆయన వారిని మరలా విడిచి వెళ్ళి ఆ మాటలే చెప్పుచు
ఆ మాటలే చెప్పుచు మూడవ మారు ప్రార్థన చేసెను.
మూడవ మారు ప్రార్థన చేశాను. 3 సార్లు చేసేసాడు ఆయన. 2 సార్లు చెప్పాడు, చెప్పి ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పాడు. అయినా సరే వాళ్ళు వినలేదు. మళ్ళీ మూడవ మారు ఆయన ప్రార్థన చేయడానికి గెత్సెమనే తోటకి మళ్ళీ వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మరి ఇంకా సమయం అయిపోయింది, యూదా అప్పగించబడిన సమయం రానే వచ్చింది. ఇక వచ్చేస్తున్నారని తెలిసినప్పుడు దేవుడు ఏమని చెప్పాడు? నీ చిత్తమే సిద్ధించును గాక అన్నాడు. అంతే, దేవునికి ఇష్టమైంది నన్ను నలగొట్టడం దేవునికి ఇష్టమైంది. ఈ ప్రజల ముందు పాపక్షమాపణ చెల్లించబడడం దేవునికి ఇష్టమైంది కాబట్టి నా చిత్తం కాదు యేసయ్యా, నీ చిత్తమే అని చెప్పి దేవుడికి అప్పగించుకున్నాడు. అప్పగించినప్పుడు సిలువ వేశారు. యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేశారు. అప్పుడు మళ్ళీ అడుగుతున్నాడు తండ్రిని, ఏమనంటే, నా దేవా, 22వ కీర్తనలో ఉంది, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి అనంటే, ఆయనేమి పాపం చేసిన వాడు కాదు కానీ, మనలాగా దోషం చేసిన వాడు కాదు కానీ, ఆయన చెయ్యి విడిచిపెడితే మనందరము కూడా అలాగే ప్రార్థన చేసుకోవాలి. తండ్రి వైపు తిరిగి, తండ్రి నా వైపు తిరిగయ్యా అని చెప్పి అడిగినప్పుడు తండ్రి క్రీస్తుని ఎలాగ క్షమించి ఆయన రాజ్యంలో చేర్చుకున్నాడో మనల్ని కూడా అలాగే చేర్చుకుంటాడు. దేవుడి చిన్న వాక్యము దీవించునుగా.